గోరింటాకు మనలో చాలామందికి ఈ పేరు తెలిసే ఉంటుంది, ముఖ్యంగా ఆడవారికి. అలాంటి గోరింటాకు రసం వల్ల కలిగే అనేక ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీకు గోరు చుట్టు వస్తే గోరింటాకు నూరి ఆ గోరు చుట్టు వచ్చిన వేలికి పెట్టుకుంటే క్యాండిడా అనబడే ఫంగల్ ఇన్ఫెక్షన్ పోయి గోరు చుట్టూ త్వరగా తగ్గిపోతుంది. గోరింటాకు నూరి అరికాళ్లకు రాస్తే అరికాళ్ల మంట తగ్గుతుంది. కాళ్ళు చేతులు మంటగా ఉంటే గోరింటాకు రసంలో పులిసిన బియ్యం కడుగును కలిపి మంట ఉన్న ప్రాంతంలో రాస్తే ఆ మంట తగ్గుతుంది. తలకు గోరింటాకు రసాన్ని మర్దనా చేస్తే వెంట్రుకలు బాగా పెరుగుతాయి. అలాగే చుండ్రు కూడా పోతుంది. గోరింటాకు బెరడు, విత్తనాలు జ్వరాన్ని తగ్గిస్తాయి. అలాగే విరోచనాలను తగ్గిస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.